హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. మొదటగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు మరొక మూడు ఒరుగులు, భీమవరం జాతికి సంబంధించినటువంటి మూడు ఒరుగులు, ఇండియన్ బ్రీడ్స్, ఇండియన్ బ్రీడు మూడు కూడా మంచి రంగులు. పచ్చకాకి ఒకటి, కోడికాకి, దీని తర్వాత కోడికాకి ఒరుగు వచ్చింది. ఇటు వయసు వివరాల్లోనికి వెళితే వయసు వచ్చి ఆరు నెలల వయసు, బరువులు వచ్చి రెండు కేజీల రెండు వందల యాభై గ్రాములు. అడ్రస్ వివరాల్లోనికి వెళ్తే గుంటూరు జిల్లా ఫిరంగిపురం మండలం మునగపాడు నుండి ఆర్డిఎం ఫార్మ్స్. ఇవి డబుల్ బాడీలు వస్తాయి. సన్న ముఖాలు, సన్న ఏళ్ళు, సన్న కాళ్ళు కలిగినటువంటి మంచి క్వాలిటీ కలిగి మంచి బెడ్ లైన్కి సంబంధించినటువంటి పిల్లలు. ఈ చూడండి ఒరుగు చూడండి, మంచి వాటం కలిగి మంచి టైప్ కలిగినటువంటి మంచి ఒరుగు పిల్ల. కావలసినటువంటి వారు సంప్రదిస్తే ఇటు యొక్క ఫొటోస్ వీడియోస్ మీకు నేను షేర్ చేస్తాను. ఇటు ధరల విషయంలోకి వస్తే కేవలం మూడు కలిపి పదమూడు వేల ఐదు వందల రూపాయలు. ఇందుట్లో తప్పనిసరిగా కొద్దిపాటి డిస్కౌంట్ ఉంటుంది. ఏపీ, తెలంగాణ మెయిన్ మెయిన్ సిటీలకు ట్రాన్స్పోర్ట్ సౌకర్యం కూడా ఉంటుంది ఫ్రెండ్స్. కావలసినటువంటి వారు సంప్రదించండి. మంచి ఒరుగులు మీరు సంప్రదిస్తే ఇటు యొక్క ఫొటోస్ వీడియోస్ మీకు నేను షేర్ చేస్తాను ఫ్రెండ్స్. బాయ్, ఉంటాను.